అందరికీ నమస్కారాలు. నేను మీ రాజేష్ శర్మని, విశాఖపట్నం పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థిగా నవతరం పార్టీ నుండి నేను పోటీ చేస్తున్నాను. నా గుర్తు మైకు. ఈవీఎం బ్యాలెట్ నమూనా సంఖ్య పది. మన విశాఖపట్నం ప్రజలందరూ కూడా నవతరం పార్టీ నుండి పోటీ చేస్తున్న నాకు మైకు గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని, అలాగే మన స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా చెప్పి ఓటు వేయిస్తారని అందరికీ కూడా వేడుకుంటున్నాను. నేను స్థానికుణ్ణి, మీ మనిషిని. నన్ను గెలిపించినట్టుగైతే ప్రతి ఒక్కరికి సమస్యలపై పోరాడి మంచి చేసే విధంగా తోడ్పడతానని, విశాఖ పట్టణాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తానని అందరికీ తెలియజేసుకున్నాను. జై శ్రీరామ్.